మొదటి మాట మనం విన్నాం కదండి. ఏంటండి మొదటి మాట? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుడి. అలాగే రెండో మాట చదువుకుందామండి. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఏమంటున్నారండి ఇక్కడ? దొంగతో యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. మరి ఈ మాట విన్నప్పుడు నాకు అనిపించింది, నిజంగా దేవుడు నన్ను చూసి ఈ మాట చెప్పగలడా, నేను ఆ స్థితిలో బ్రతుకుతున్నానా అనిపించింది. మరి మీ అందరికీ అనిపిస్తుందండి ఆ విధంగా మనం ఆ స్థితిలో ఉన్నామా? దేవుడు నువ్వు నాతో ఉంటావు, నువ్వు అంత మంచిగా బ్రతుకుతున్నావు అని దేవుడు మనతో చెప్పగలిగే స్థితిలో ఉన్నామా లేమా అని మనందరం ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలండి. మరి ఈ కాంటెక్స్ట్ ఏదైతే 23వ అధ్యాయం 33వ వచనం నుంచి 43వ వచనం దాకా మీరు చూసినట్లయితే ఈ దొంగల గురించి, దొంగలు దేవుని యేసుక్రీస్తు ప్రభువారితో సిలువ వేయబడ్డం గురించి వాళ్ళు పలికిన మాటలు, వాళ్ళు మాట్లాడిన మాటల్లో వారి ఆలోచన, వారి జీవితం ఎలా ఉంది, ఒకళ్ళు ఎలా ఉన్నారు, ఇంకొకళ్ళు ఎలా ఇంకొక దొంగ ఎలా ఉన్నారు, ఇంకొక దొంగ ఎలా ఉన్నారు, మనం దాని నుంచి ఏం నేర్చుకోవచ్చో దేవుడు నాతో పలికిన, నాతో దేవుడు మాట్లాడిన చిన్న మాటలు కొద్దిగా నేను పంచుకోవాలనుకుంటున్నానండి. మొదటిగా మీరు చూసినట్లయితే 23వ అధ్యాయం 34వ వచనంలో, సారీ 33 ఒకసారి చదువుకుందామండి. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమవైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే కుడివైపున ఒక దొంగని, ఎడమ వైపున ఒక దొంగని అని మెన్షన్ చేశారు. అలాగే ఇంకొకటి ఏం చెప్తున్నారంటే నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి అని చెప్తున్నారు. అంటే ఈ వచనంలో మనకు క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు నేరస్తులు కారని, మిగిలిన ఇద్దరు నేరం చేశారని అక్కడ మెన్షన్ చేయబడింది కదండి. కుడివైపున ఒకళ్ళు, ఎడమ వైపున ఒకళ్ళు. ఈ ఇద్దరు దొంగల గురించి కూడా మనం తెలుసుకుందామండి. మనం ఎలా ఉన్నామో ఒకసారి మనం పరీక్షించుకుని సరిచేసుకుందాం. అలాగే ఇక్కడ నేరస్తులను ఆయనతో కూడా సిలువేసిరి అన్నప్పుడు మరి ఆయన నేరం చేయలేదని, ఆయనలో ఏ పాపం లేదని మనకి తెలుసు, వాక్యం ద్వారా క్లియర్గా మెన్షన్ చేయబడింది. ఒక్కసారి మనం మన జీవితంలో ఈ మాటను అన్వయించుకుంటే నిజంగా మనం ఒక నేరం చేయకుండా నువ్వు చేసావంటే మనం అసలు ఒప్పుకుంటామా?
మనుషులంగా మనం అసలు ఒప్పుకోము. నేను నా జీవితంలో నేను వెళ్తున్న పరిస్థితిలో నేను ఒక ఉదాహరణ చెప్దాం అనుకుంటున్నానండి. ఇది నేను ఒక కొత్త ప్రాజెక్ట్కి మారాను. అయితే ఆ ప్రాజెక్ట్ డిసెంబర్లో స్టార్ట్ అయింది. అసలు నాకు నేను 10 years నుంచి వర్క్ చేస్తున్నాను, కానీ ఇది ఒక డెస్క్టాప్ అప్లికేషన్ టెక్నాలజీ. అసలు నాకు అసలు ఐడియాయే లేదు, అదంటే ఏంటో తెలీదు, ఏమీ తెలీదు. కానీ జస్ట్ నన్ను ఈ ప్రాజెక్ట్లోకి తీసుకున్న మేనేజరు ప్రీవియస్ ప్రాజెక్ట్లో నా వర్క్ చూసి నువ్వు చేయగలవు వినతి, నువ్వు నేర్చుకోగలవు, ఇది అందరికీ కొత్త, ఎవ్వరికి రాదు అని చెప్పి జస్ట్ ఆ మాట చెప్పి నన్ను ఈ ప్రాజెక్ట్లో వేశారు. కానీ వేయడం అయితే ఆ ప్రాజెక్ట్లో ఆ సార్ నన్ను వేశారు, కానీ నేను రిపోర్ట్ చేసేది, నేను వర్క్ చేసే వాళ్ళందరూ కొత్త మనుషులు, నాకు ఎవ్వరు తెలీదు. ఒక ఆయన డెవలప్మెంట్, నేను టెస్టింగ్ చేస్తానండి. డెవలప్మెంట్ ఒక టీం అంటే మేనేజరు, డెవలపర్స్, టెస్టింగ్ అని అందరూ ఉంటారు. అయితే టెస్టర్ నేను ఒక్కదాన్నే, లీడ్ని నేనే, వర్క్ చేసేదాన్ని నేనే ఆ ప్రాజెక్ట్లో టెస్టింగ్. డెవలపర్స్ ఒక ముగ్గురు డెవలపర్స్ ఉన్నారు, వాళ్ళకు ఒక లీడ్ ఉన్నాడు. ఆయనకు మరి ఎంత దాకా వచ్చో నాకు తెలియదు, కానీ స్టార్టింగ్లో ప్రతిరోజు నన్ను ఏదో ఒకటి అంటూ ఉండేవాడండి. ఆయనకు ఒక 20 years experience దాకా ఉంటుంది. అసలు నేను స్టార్ట్ అయిన డిసెంబర్ జనవరిలో అయితే నేను అసలు నా వర్క్ చూసి నేను లిటరల్గా ఏడ్చేసేదాన్ని ఇంటి దగ్గర, అమ్మ నా వల్ల కావట్లేదు, నేను చేయలేను. ఆయన ప్రతిరోజు ఈ అమ్మాయిని ఏమందాము, ఈ అమ్మాయిని అసలు ఎలాగా ఏంటి దూషిద్దాము లేదా అపసిద్దాము, ఈ అమ్మాయికి ఏమీ రాదు అసలు అని చెప్పి రోజు ఏదో ఒకటి అందరి ముందు అంటూ ఉండేవాడు. దగ్గరగా దేవుని సన్నిధిలో నేను ప్రార్థించగా ప్రార్థించగా ఏడుస్తానే ప్రార్థించేదాన్ని 2 నెలలు. కొంచెం జాన్ ఎండ్ ఫిబ్రవరి వచ్చేసరికి నాకు అసలు ప్రాజెక్ట్ ఏంటి అనే ఒక క్లియర్ ఐడియా వచ్చేసింది, నాకు కొంచెం బాగా అర్థమయ్యిందండి. ఇప్పటికీ కూడా ఆయన ఇంకా నన్ను నాకేమి రాదనే చెప్తున్నాడు. నేను వర్క్ చేస్తున్నాను, నన్ను అందరూ బాగా చేస్తున్నావమ్మా అంటున్నారు, కానీ ఇప్పటికి కూడా ఆయన అలాగే నాకేం రాదనే అంటున్నాడు. సో మాకు కొన్ని టైం లైన్స్ ఉంటాయండి, ఈ మంత్ ఎండ్ లోపు నేను ఆ ప్రాజెక్ట్ టెస్టింగ్ కంప్లీట్ చేసేయాలన్నమాట. అయితే అది నాకు ఇంకా వాళ్ళు డెవలప్మెంట్ అయితే కంప్లీట్ చేశారు, కానీ వాళ్ళకి కొన్ని ఎలా చేయాలో తెలియక అది ఆగిపోయింది. సో మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చి నీ దగ్గర ఆగిపోయింది అంటున్నారు, ఏమైందంటే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇవి ఇవి అండి ఇష్యూస్, వాళ్ళ దగ్గర ఆగిపోయింది, నా సైడ్ నుంచి ఏమీ బ్లాకర్స్ లేవని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసరికి ఆయన నేను చెప్పినవన్నీ ఒక మెయిల్లో పెట్టారనమాట. ఏంటి ఆ టెక్ లీడ్, నేను ఎవరైతే లీడ్ నన్ను తిడతా ఉన్నారన్నారో ఆయనకి మెయిల్ పెట్టి ఈ పాయింట్స్ నాకు వినతి ఇలా ఎక్స్ప్లెయిన్ చేసింది, దీనికి అప్డేట్ ఏంటి అని క్లియర్గా అడిగారు. సో ఆయన దానికి రిప్లై ఇచ్చి అవన్నీ వాళ్ళ సైడ్ నుంచే ఆగిపోయి ఉన్నాయి, వాళ్ళే అప్డేట్ ఇవ్వాలి నాకు డెవలప్మెంట్ టీం వాళ్ళు. అట్లన్నిటికీ రిప్లై ఇచ్చి కింద ఒక నోట్ పెట్టాడు. మళ్ళీ పైన మేనేజ్మెంట్ వాళ్ళు అందరూ ఉన్నారు ఆ మెయిల్లో. నిన్న నైటే, మొన్న నైట్ వెన్స్డే ప్రేయర్కి వచ్చాను నేను, అప్పుడు ఒక మెయిల్ పెట్టాడు అనమాట. నోట్లో ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి వినతికి చెప్తున్నాను, వినతి అని మెన్షన్ చేయలేదు, క్యూఏ పర్సన్ అని మెన్షన్ చేశాడు. ఈ అమ్మాయికి నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను, ఈ అమ్మాయికి ఏం రాదు, ఈ అమ్మాయికి ఏం తెలీదు, ఇలాగే మెయిల్ పెట్టాడు అనమాట. నాకు ఆ రోజు ఎంత బాధేసిందంటే నిద్ర కూడా పట్టలేదు. మళ్ళీ నిన్న ఒక మీటింగ్ పెట్టి ఆయన మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఒకరు చెప్పిన మాట డైరెక్ట్గా తీసుకోరు కదండి, అందరిని అడుగుతారు కదా అసలు ఈ అమ్మాయి ఏం చేస్తుంది, అందరినీ అడిగారు, కనుక్కున్నారు, ఎవరి తప్పో వాళ్ళకి తెలిసింది. దాని గురించి అంటే ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నేను అసలు తప్పు చేయలేదు, నా పని నేను కరెక్ట్గా చేస్తున్నాను. కానీ ఆయన ఎంతసేపటికి నాలో తప్పు ఉంది, నేనేం నేర్చుకోవట్లేదు, చేయట్లేదు అనేసరికి నాకు ఒక మనిషిగా నాకు చాలా బాధ వేస్తుంది. దేవుడు ప్రతి సిచ్యువేషన్లో ఆ మెయిల్కి నేను రిప్లై ఇవ్వలేదు, కానీ మేనేజ్మెంట్ వాళ్ళే కరెక్ట్ రీజన్ తెలుసుకుని నిన్న నైట్ మళ్ళీ ఇంకో మెయిల్ పెట్టారు. It is a complete failure from tech lead, ఆయన నుంచే ఫెయిల్యూర్ ఈ ప్రాజెక్టు, ఆయన సైడే ఆగిపోయి ఉన్నాయి, ఆయనకి సరిగ్గా అవగాహన లేదని మెయిల్ పెట్టారు. అయితే ఇప్పుడు వాళ్ళకు కూడా ఎవరిది తప్పు అనేది అర్థమైంది కదా. సో నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, ఒక్క నోట్ ఆయన పెట్టేసరికి నేను యాక్సెప్ట్ చేయలేకపోయానండి మనిషిగా, నాకు చాలా బాధేసింది. కానీ ఇప్పుడు మనం ఇక్కడ నేరస్తులతో ఆయన్ని యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేశారు అని మాట చదువుతున్నాం అంతే మనం. కానీ ఆయన ఆ పరిస్థితుల్లో అసలు ఆయన తప్పేం చేయకుండా ఆయనకి బాధ అనేది ఉండుండొచ్చు కదా మనిషిగా, కానీ ఆ స్థితిని దేవుడు యాక్సెప్ట్ చేయగలిగాడు. నేను ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, మనిషిగా నేనైతే యాక్సెప్ట్ చేయలేకపోయాను, నాకు ఒక నేరం నా మీద మోపితే, కానీ యేసుక్రీస్తు ప్రభువారు నేరస్తులతో కలిపి నేరం లేకపోయినప్పటికీ ఆయన సిలువ వేసినప్పుడు ఆయన ఆ సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయగలిగారు కాబట్టే మనకి ఈరోజు రక్షణ కలిగింది అని చెప్పాలనుకుంటున్నానండి. ఒకసారి మనం కూడా ప్రతి పరిస్థితుల్లో ఇప్పుడు నాదేం తప్పులేదు కదా, నన్ను ఎందుకు అనాలి, గబుక్కున ఒక మాట అనేస్తాం మనం. కానీ మనం దేవుణ్ణి తెలుసుకున్నాం కాబట్టి, దేవుని వాక్యాలు వింటున్నాం కాబట్టి, మరి మనం కూడా దేవుని మాటలను అనుసరించి తగ్గింపు స్వభావాన్ని నిజంగా ఆ పరిస్థితులు వస్తే మనం యాక్సెప్ట్ చేస్తే దేవుడే చూసుకుంటాడు. ఈ ఉదాహరణ నేను ఎందుకు చెప్పానంటే, నేను రిప్లై ఇవ్వకుండా ఆ మెయిల్కి నేను మౌనంగా ఉన్నాను, దేవుడే నా పక్షాన్ని నుండి కరెక్ట్గా ఎవరిది తప్పు అని దేవుడే చూపించగలిగాడు అన్నది మనం మన జీవితాల్లో అన్వయించుకోవాలి అని చెప్పి నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకొక మాట మనం చూస్తే 35వ వచనం చివరిలో చూసినట్లయితే అండి, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకొనిన క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనునని అపహసించిరి. ఏమని చెప్పారంటే, నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నో అద్భుతాలు, మనం మత్తయి, మార్కు, లూకా, యోహాను చదివితే ఆయన ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో స్వస్థత కార్యాలు చేశారు. అవన్నీ మనం చదువుతూ ఉంటాం కదా, మనకి చదివినప్పుడు ఆ విశ్వాసం అనేది పెరుగుతుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటండి, నువ్వు ఎంతోమందిని రక్షించావు, మరి నువ్వు నిన్ను నువ్వు ఇప్పుడు ఎందుకు రక్షించుకోవట్లేదు, అంటే నీ వల్ల ఏం కాదు, నువ్వేం చేయలేవు అని చెప్పి అపహసిస్తున్నారు. అప్పుడు నిజంగా మనిషిగా అయితే మనం ఏం చేస్తాం, నీ వల్ల ఏం కాదు, నువ్వేం చేయలేవంటే మనం ఏం చేస్తాము, నేను చేయలేనా, నేను చేసి చూపిస్తాను నీకు, నా వల్ల అన్నీ అవుతాయి, నాకు రాలేదంటావా నువ్వు అని అంటాం కదండి మనం అయితే. కానీ దేవుడు అక్కడ ఆ పరిస్థితిలో కూడా మౌనంగా ఉండగలిగాడు. వాళ్ళు అలా అంటున్నా సరే అపహాస్యాన్ని కూడా దేవుడు యాక్సెప్ట్ చేయగలిగాడు కాబట్టి మనం ఈరోజు ఈ రక్షణని పొందుకోగలిగామండి. ఇంకొక మాట అదే కింద వచనంలో చిరకనిచ్చారంట. చిరక అంటే చేదు చిరక. మనం పొరపాటున మంచినీళ్ళ బదులు ఏమన్నా చేదు కలిగిన ఏదన్నా తాగామనుకోండి, అబ్బెచ్చి ఏంటి ఇది తాగాను, దాహం తీరలేదు నాకు అనుకుంటాం కదా. కానీ ఆ పరిస్థితిలో, మరణకరమైన పరిస్థితిలో కూడా చేదు చిరకనిస్తే ఆయన ఆ పరిస్థితిలో కూడా మౌనంగా ఉండగలిగారంటండి. నెక్స్ట్ మనం ఈ దొంగల విషయానికి వస్తే ఇక్కడ కుడివైపున ఒకరు, ఎడం వైపున ఒకరు, ఇద్దరు దొంగలు ఉన్నారు కదా. కుడివైపున దొంగ ఒక దొంగ అంటున్నాడంట, నువ్వు క్రీస్తు కదా, నువ్వు నిన్ను చాలామందిని రక్షించావు కదా, మరి ఈ పరిస్థితిలో కూడా నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అంటున్నాడు. ఎలా ఆలోచిస్తున్నాడు అంటారు ఈ దొంగ? ఈ దొంగ ఎలా ఆలోచిస్తున్నాడండి? ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ సిలువలో నుంచి నేను విడుదల పొందేస్తే నేను వెళ్ళి మళ్ళీ దొంగతనాలు చేసుకోవచ్చు, నేను మళ్ళీ హ్యాపీగా దొంగతనాలు చేసి డబ్బులు సంపాదించుకుని బతికేయచ్చు అని చెప్పి ఒక దొంగ ఆలోచిస్తున్నాడు. ఇంకొక దొంగ ఏమంటున్నాడండి, మనమైతే దీనికి పాత్రలమే, మనము దొంగతనాలు అవి చేశాం కాబట్టి మనం శిక్ష అనుభవించాలి, కానీ ఆయనలో ఏ పాపం లేదు, ఆయన పరిశుద్ధుడు, ఆయనకి ఇది కరెక్ట్ అయినది కాదు అని చెప్పి ఇంకో దొంగ చెప్తున్నాడు. చెప్తూ ఏమన్నాడు, ఆ ఫస్ట్ దొంగని గద్దిస్తున్నాడంట, నువ్వు భయం లేదా అసలు, నువ్వు ఆయన్ని క్రీస్తుని ఇలా అంటావా, మనకైతే ఇది న్యాయమే కానీ ఆయన కాదు, ఆయన ఏ తప్పు చేయలేదు అని రెండో దొంగ చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో ఫస్ట్ దొంగలాగా ఉంటున్నామా, సెకండ్ దొంగలాగా ఉంటున్నామా, కుడి వైపున దొంగలాగా లేదా ఎడం వైపున దొంగలాగా మనం ఉంటున్నామా? అంటే ఇవి ఇద్దరు మనం చూసినట్లయితే వారు ఆలోచించే ఆలోచన అండి. మనం పరిస్థితుల్లో ఏ సిచ్యువేషన్ గుండా అయినా మనం వెళ్తున్నప్పుడు అయితే మనం పాజిటివ్గా ఆలోచిస్తాము లేదా నెగిటివ్గా ఆలోచిస్తాము. మనం ఎలా ఆలోచిస్తున్నాము, మన ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అనేది మనం ఒకసారి పరిశీలించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే దేవుడు మన జీవితంలో ఏదైనా అనుమతిస్తేనే కానీ మనం వాటి గుండా వెళ్ళమండి. అది మనం యాక్సెప్ట్ చేయగలిగితేనే మనం ఆత్మీయ స్థితిలో సంతోషంగా ఉండగలము. ఏదైనా సరే ఆ దొంగలు ఎలా అయితే ఒక దొంగ అప్పటికీ మార్పు చెందకుండా ఉన్నాడో, ఒక దొంగ అప్పుడైనా మార్పు చెందాడో, మరి ఆ నిమిషము వాళ్ళలో కలిగిన ఒక దొంగలో కలగని మార్పు, ఇంకొక దొంగలో కలిగిన మార్పు, మనము ఏ విధంగా ఉన్నాం? ఎన్నో వాక్యాలు దైవజనులు మనకు అందిస్తూ ఉన్నారు. మొన్న ఒక వాక్యం చెప్తుంటే శత్రువుల్ని ప్రేమించాలని మొన్న నైట్ ఒక వాక్యం చెప్పారండి దైవజనులు. నాకు ఆ రోజు వాక్యం వింటుంటే నాకు చివరిలో నాకు బాగా బాధేసేసింది. ఇన్ని వాక్యాలు వింటున్నాం మనం, కానీ ఇది తిరిగి నేనైతే ఇంటికి వెళ్ళేప్పుడు తిరిగి వాక్యం చదవను. ఏంటంటే ఎంతసేపు నేను వర్క్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నానండి. నాకు పే చేస్తున్నారు కదా వాళ్ళు, నేను న్యాయంగా చేయాలి, ఎక్కువ నేను వర్క్ గురించి ఆలోచిస్తున్నాను. ఈ వాక్యం నాకు చెప్పమని మా హస్బెండ్ మొన్న ఈవినింగ్ చెప్పారు. నేను నిన్న నైట్ 11:30కి నా వర్క్ అయ్యాక ఒక అరగంట దేవుని సన్నిధిలో కూర్చి నేను దేవుణ్ణి అడుగుతుంటే దేవుడు నాకు ఈ మాటలు నడిపించాడు. సో నాకు ఆ మాటలు దేవుడు దైవజనుల ద్వారా దేవుడు ఎన్నో అందిస్తున్నాడు. మనం వింటున్నాము, మార్చుకోవాలని అనుకుంటున్నాము, కానీ నిజంగా మన హృదయాల్లో మార్పు కలుగుతుందా? నాకు ఇదే క్వశ్చన్ మార్క్ అండి. మొన్న మాట నేను శత్రువుని ప్రేమించాలని విన్నప్పుడు నేనైతే నిజంగా నా శత్రువుని ప్రేమించలేకున్నానే. ఇన్ని మాటలు దేవుడు గద్దిస్తూ ఉన్నాడు, కానీ మనం మన జీవితంలో మాత్రం మార్పు చెందలేకపోతున్నాం. ఇప్పుడు ఈ ఇద్దరు దొంగల్లో మనం ఏ దొంగలాగా ఉన్నాం? ఇద్దరు దొంగలు దేవుడి గురించి యేసుక్రీస్తు చేసిన కార్యాలు, ఆయన చెప్పిన మాటలు ఏదో ఒక పరిస్థితిలో వినే ఉంటారు కదా. విన్నందుకే, అవి చూసినందుకే ఆ రెండో దొంగలో అప్పుడు మార్పు వచ్చిందేమో. మనం కూడా ఈ దొంగల వలె మనం కూడా మరి పాపులం అంటే మనం కూడా ఆ దొంగల వంటి వారమే. మనం కూడా ఈ వింటున్న వాక్యాల ద్వారా కేవలం వింటున్నామంటే కాదు, కానీ విని మనలో మార్పు చెందగలిగితేనే మనం నిజంగా దేవుని ద్వారా దేవుడు మనతో చెప్పగలుగుతాడు. ఖచ్చితంగా స్ట్రాంగ్గా దేవుడు చెప్పగలుగుతాడు, నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని. దేవుడు మనం మార్పు చెందిన నాడే, మన జీవితం మార్చుకున్న నాడే, రెండవ దొంగలాగా మనం ఎప్పుడైతే మార్పు చెందుతామో, సంపూర్ణ క్షమాపణ అడుగుతామో, సంపూర్ణమైన మార్పు మనలో కలుగుతుందో, అప్పుడే దేవుడు మనకి ఈ మాట చెప్పగలడండి. ఒక్కసారి ఈ మాటను బట్టి మనందరము మనల్ని మనం పరీక్షించుకుందాం. నిజంగా దేవుడు నాతో ఈ మాట చెప్పగలిగే స్థితిలో నేను ఉన్నానా? నేను ఆ విధంగా బ్రతుకుతూ ఉన్నానా? కనీసం ఇప్పుడైనా మనం ఈ రెండో దొంగ ఎలా అయితే మార్పు చెందాడో, మనం కూడా ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు బట్టి దేవుని వాక్యం వింటున్నాం కాబట్టి అవన్నీ జ్ఞాపకం చేసుకుని మార్పు చెందాలని మరి దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి స్తుతిస్తూ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక.
మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రెండు చేతులు పైకైతే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మరి చక్కగా రెండు మాటల మీద కూడా ఇద్దరు మంచి సందేశాలు అందించారు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి చూడండి, వారికి అవకాశం వచ్చినప్పుడు వారు ధ్యానిస్తే, ధ్యానిస్తున్న వారి హృదయాల్లో నుంచి ఏమొస్తున్నాయి చెప్పండి? అద్భుతమైన మాటలు వస్తున్నాయి చూసారా? హల్లెలూయా. కాబట్టి మీరైనా కానీ ధ్యానించాలి. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే మీ నోట నుండి కూడా దేవుడు అమూల్యమైన మాటలు రప్పిస్తాడు. హల్లెలూయా. కాబట్టి చాలాసార్లు మనమే ఆ ఇద్దరు దొంగలు మనలోనే ఉన్నారు. చెప్పండి, నాలోనే ఉన్నారు, మీలో కూడా ఆ ఇద్దరు దొంగలు ఉన్నారు. ఎక్కువగా ఎవడు వస్తూ ఉంటాడు బయటికి? మొదటి దొంగ వస్తూ ఉంటాడు. లెఫ్ట్ హ్యాండ్ ఉన్నాడు చూసారా? అది లెఫ్ట్ హ్యాండ్ ఎడం చేతుడు కాదనుకోండి, ఆ ఎడం వైపున దొంగే బయటకు వస్తూ ఉంటాడు. ఏ కష్టం వచ్చినా సరే వాడు ఏం చేస్తూ ఉంటాడు? ముందు చేసేసి.